అందరికీ నమస్కారం అండి. సమాజంలో గౌరవం విలువ పెరగాలంటే ఈ 8 చోట్ల మౌనంగా ఉండండి. ఎలాంటి చోట మీరు మాట్లాడకూడదు, మీ గౌరవం పెరగడానికి ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఒక గ్రామంలో ఒక వ్యక్తికి ఎక్కువగా మాట్లాడే అలవాటు ఉంది. నలుగురు కలిసి ఒకే చోట ఉన్నప్పుడు వారి వద్దకు వెళ్ళి ఏదో ఒకటి వాగుతూ ఉండేవాడు. ఒకసారి తన కష్టాల గురించి, మరొకసారి ఇతరుల గురించి, అలాగే కొన్నిసార్లు ఇతరులు అడగకుండానే సలహాలిస్తూ ఉండేవాడు. ఎదుటివారు ఏమనుకుంటున్నారన్న విషయం కూడా పట్టించుకునేవాడు కాదు. అక్కడ ఉన్నవారు అతడితో అందరూ కూడా విసిగిపోయారు. అతడు కనిపించిన వెంటనే వాగేవాడు. అతను వచ్చాడంటే వెంటనే వెళ్ళిపోవాలని అతనికి దూరంగా అందరూ కూడా పారిపోయేవారు. అతన్ని విమర్శించేవారు. అప్పుడు ఆ వ్యక్తి నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల నాకు గౌరవం ఇవ్వడం లేదని బాధపడేవాడు. ఒకరోజు ఎక్కువగా మాట్లాడే ఆ వ్యక్తి ఇంటి బయట కూర్చున్నప్పుడు ఒక జ్ఞాని అటుగా వెళ్ళడం చూసి అతని వద్దకు వెళ్ళి, స్వామి, నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల అందరూ నా నుంచి పారిపోతున్నారు, నాకు విలువ కూడా ఇవ్వడం లేదు, దీనికి మీరే ఒక పరిష్కారం చెప్పాలి అన్నాడు. దానికి ఆ జ్ఞాని ఇలా సమాధానమిచ్చాడు. అవసరం వచ్చినప్పుడు కొన్ని చోట్ల మాట్లాడాలి. అప్పుడే మన అభిరుచి, మన వ్యక్తిత్వం అవతల వారికి అర్థమవుతుంది. అలాగే కొన్ని చోట్ల మాట్లాడకూడదు. అలా మాట్లాడితే అవమానం జరుగుతుంది. ఎవరైతే ఈ 8 చోట్ల మౌనంగా ఉంటారో వారి గౌరవం అమాంతం పెరుగుతుంది. 1, భార్య ముందు ఎక్కువగా మాట్లాడకూడదు. దీనివల్ల భర్త గౌరవం తగ్గిపోతుంది. మీకు తెలుసా, భార్య తన భర్త చెప్పే ప్రతి మాటను తల్లిదండ్రులకి ఖచ్చితంగా చెప్తుందని. ఇలా భార్య ముందు వాగితే నా భర్త కుక్క వాగినట్లు వాగుతున్నాడని భార్య తన మనసులో అనుకుంటుంది. ఆ విషయం తన తల్లిదండ్రుల వద్ద చెప్పి భర్త పరువును తీస్తుంది. దీనివల్ల అత్తమామల ముందు అల్లుడు లోకువైపోతాడు. కాబట్టి మీరు ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత గౌరవం ఉంటుంది. ఇక 2, మీరు మాట్లాడేటప్పుడు మరొకరు వేరొక విషయం గురించి మాట్లాడుతున్నారంటే మీ మాటలు వారికి ఇష్టం లేదని అర్థం. ఎక్కడైతే మీ భావాలను అర్థం చేసుకోరో అక్కడ మౌనంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు మన సమస్యలు అడగకుండానే మనం ఇతరులకి చెప్పడం ప్రారంభిస్తాము. మనం మాటలు అవతల వ్యక్తికి భారంగా అనిపిస్తాయి. ఎందుకంటే ఎదుటివారు మీ సమస్యల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపడం లేదు. కాబట్టి ఈ చోట మౌనంగా ఉండాలి. ఇక 3, కూతుర్ని లేదా ఇంటి ఆడపిల్లని ఇచ్చిన చోట మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆడపిల్లలు అత్తవారింటిని వదిలి పుట్టింటికి వస్తే సమాజంలో గౌరవం ఉండదు. ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే పుట్టింటి వారికి గౌరవం ఉండదు. 4, నీకన్నా పై స్థాయిలో ఉన్నవారితో గట్టిగా మాట్లాడకూడదు. నువ్వు ఉన్న స్థలం నీకు అనుకూలంగా లేనప్పుడు, వేరే వాళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడు గట్టిగా మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడితే నువ్వు ప్రమాదంలో పడతావు కాబట్టి మౌనంగా ఉండాలి. 5. వేశ్యల వద్ద, స్నేహితుల వద్ద ఎక్కువగా మాట్లాడకూడదు. మీకు తెలుసా, ఎక్కువగా మాట్లాడే వ్యక్తి కొన్ని మాటల తర్వాత తన బాధను, తన లోపాలను చెప్పుకోవడం ప్రారంభిస్తాడు. దీనివల్ల భవిష్యత్తులో అతడికి అనేకమైన ఇబ్బందులు వీరి వల్ల కలుగుతాయి. 6. ఎవరైనా మీపై కోపం ఉన్నప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉండండి. కొన్ని నిమిషాల తర్వాత వారు కోపం తగ్గి మీ నిశ్శబ్దాన్ని భరించలేక మీకు క్షమాపణలు చెప్తారు. గుడిలో ఎక్కువగా మాట్లాడకూడదు. ప్రశాంతంగా ఉన్న చోట ఎక్కువగా మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని బుద్ధి లేని వారుగా అనుకుంటారు. 7. ఒక విషయం గురించి పూర్తిగా తెలియకపోయినా లేదా సగం మాత్రమే తెలిసిన ఆ విషయాలపై మాట్లాడితే మీ మూర్ఖత్వం బయటకు తెలుస్తుంది. అందరూ మిమ్మల్ని మూర్ఖుడిగా చూస్తారు. మిమ్మల్ని జ్ఞానం లేని వారిగా పరిగణిస్తారు. 8. ఇతరుల గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద ఎక్కువగా మాట్లాడవద్దు. అలాంటి వారు మీ గురించి ఇతరుల వద్ద చెడుగా చెప్తారు. అవసరం ఉంది కదని ఒక వ్యక్తిని పదే పదే పొగడకండి. మొదట 2 సార్లు అది మంచిగా ఉన్నా తర్వాత చికాకును తెప్పిస్తుంది. మీరు కనుక 8 చోట్ల మౌనంగా ఉంటే వారికి గౌరవం ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే వారు ఎలాంటి ఇబ్బందులు పడరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.